అప్పుడు చూపిస్తే 1 ఇయర్ బ్యాక్ చూపించానండి. ఇంకంతే ఎక్స్రే అది తీస్తే కొంచెం అరిగినాయమ్మా, మీరైనా చిన్న ఏజ్, ఈ ఏజ్లో మందులు ఇచ్చినారంటే మీకు అలవాటు అయిపోద్ది, వద్దు అని చెప్పేసి వెళ్ళారు నాకు. ఈ ఎముకల అరుగుదల ఉంది అని చెప్పి ఈ చేతితో అసలు పని చేయలేకపోయేదాన్ని. డాక్టర్ ఏమో ఎముకకి ఇంజక్షన్ వేసినారు.
అయ్యో.
నాకు తెలియదు దానికోసం ఎముకకి వేస్తారని ఆయన చెప్పలేదు. మా ఆయన డ్యూటీకి పంపి.
పిలవండి, రమ్మ. ఉన్నాడా?
లేరండి, ఆయన ఒకదాన్ని వచ్చినారు.
ఓకే.
నేను సరే ఇంజక్షన్ అంటే ఇంతకీ డాక్టర్ వేయాలన్న, డాక్టర్ వేయడం ఏంటి, నర్స్ వేయాలి కదా అనుకున్నాను. తీరా ఆయన వచ్చి సిలిండర్ ఎక్కించాడు, ఇది ఎముకకు చేస్తారమ్మా అనేసి అంటే నాకు చాలా భయం వేసిందండి. ఇంకా వద్దంటే ఆడు గొడవ అయిపోతుంది, సచ్చినట్టు వేయించుకున్నాను. ఆయన పని ఏమి చేయొద్దు అన్నారు. ఏమంటే ఇంట్లో పని తప్పదు చేసేకి. ఇంకా అట్లా స్ప్రెడ్ అయ్యి ఇక్కడ కొంచెము తెల్లగా ఉండేది. స్కిన్ డాక్టర్కి చూపించాను. కొంచెం 3 నెలలు వాడితే ఇది కొంచెం చర్మంలోకి వస్తుంది అని చెప్పారు. ఇక్కడ వేసినారండి ఇంజక్షన్. ఇక్కడ పెయిన్, ఇక్కడ ఇది అది. నెక్స్ట్ నరాలది ఇటు సైడ్ కొంచెం ప్రాబ్లం ఉందండి.
ఏమి?
అంటే ఇవి తిమ్మిర్లు అవి ఎక్కువైపోయినాయి. అనంతపురం చూపించుకున్నాను. ఆయన 6 నెలలు కోర్సు వాడమన్నారు. అది వచ్చి 3 నెలలే వాడానండి. ఇంకా తర్వాత వెళ్ళకి కరోనా టైం ఇంక వెళ్ళకి కాలేదు, ఇంక వెళ్ళలేదు. రెండు ప్రాబ్లమ్స్.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు లేడీస్ అండి.
Normal deliveries? Normal deliveries?
రెండు సిజరియన్సే.
Date correct regular వస్తుంది?
పీరియడ్స్ బాగానే వస్తాయండి. థైరాయిడ్ అదే 11.2 ఇస్తారండి.
ఎంత ఉంది? ఎందుకు అంత ఇర్రెగ్యులర్ ఉన్నారు?
అంటే ఇంతకుముందు ఎక్కువ ఇచ్చేవారు, హోమియో వాడాక తగ్గిపోయింది.
15ఆ, 75ఆ, 100ఆ?
లేదండి, 12 mg ఇచ్చినారండి. అది హోమియో వాడితే తగ్గిపోయిందండి. ఆయన వద్దన్నారు. 1 ఇయర్ వాడలేదు మందులు.
ఎక్కండి.
మళ్ళీ.
ఇక్కడ ఎక్కండి.